Cordon and search చేసామండి లక్ష్మీనగర్ ఇందిరానగర్ ఏరియాలో. అంటే ఇది కార్డన్ అండ్ సెర్చ్ అంటే దాని ఉద్దేశం ఏంటంటే సర్ప్రైజ్ చెక్ చేసేసి ఒక స్పెసిఫిక్ ఏరియాలో మొత్తం అక్కడి నుంచి ఇన్ ఎగ్జిట్ దారులన్నీ మా స్టాఫ్ని అక్కడ పెట్టేసి అది కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా అక్కడ ఏంటంటే స్పెసిఫిక్ అనుమానిత వ్యక్తులు కానీ, లేకపోతే ఇల్లీగల్ లిక్కర్ కానీ, గంజా కానీ, అలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ని ఫైండ్ అవుట్ చేయడం కోసం cordon and search CP sir ఇన్స్ట్రక్షన్తో specific ఏరియాలో ఒక్కొక్క పోలీస్ స్టేషన్లో ఒక్కొక్క ప్రాంతంలో స్పెసిఫిక్గా చేయడం జరుగుతుంది. అది సర్ప్రైజ్గా ఉంటుంది. ముందుగా ఎటువంటి సమాచారం కూడా వాళ్ళకి ఇవ్వడం జరగదు. అయితే అక్కడ సెర్చ్ చేసి మాకు రెండు బెల్ట్ షాపులు మనం ఆ రోజు రైడ్ చేయడం జరిగింది. ఆ బెల్ట్ షాపులు కూడా రైడ్ చేసి అదే రోజు మనం ప్రెస్ కూడా ఫొటోస్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో దాంట్లో బాటిల్స్ తక్కువ చూపించారని చెప్పేసి ఒక వార్త అయితే నిన్న స్క్రోలింగ్ వచ్చింది. స్పెసిఫిక్ ఎవరు చేశారని చెప్పలేము, కానీ ఒక టైప్డ్ మ్యాటర్ ప్రెస్ గ్రూప్లో అది స్క్రోల్ చేయడం జరిగింది. అది పూర్తిగా అవాస్తవం అండి. అదే రోజు మనం పట్టుకున్న రోజే ఆ రోజు మరుసటి రోజు ఆ రోజు న్యూస్ ఇవ్వడం జరిగింది. మరుసటి రోజు పేపర్లో కూడా రావడం జరిగింది. ఆ ఎన్ని బాటిల్ ఉన్నాయి ఏంటంటే పేపర్లో కూడా విత్ ఫోటో కూడా వచ్చింది. సో అది పూర్తిగా అవాస్తవం అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాయి. సో అలాంటి న్యూస్, నెగిటివ్ న్యూస్ రావడం వల్ల ఏంటంటే ఈ స్టాఫ్ తాలూకా మొరల్ దెబ్బతింటుంది. అంటే అది బయటికి న్యూస్ ఎలా వస్తుందంటే అది నిజమేమో అన్న ఇంప్రెషన్ ఉంటుంది. ఎంతమంది చదువుతారు, తర్వాత దాని ఖండన కూడా ఎంతమంది చదువుతారని చెప్పలేము. బట్ అలాంటి న్యూస్ స్ప్రెడ్ చేయొద్దని చెప్పేసి స్పెసిఫిక్ ఆ సంబంధిత వ్యక్తులను మేము కోరుతున్నాం. దానివల్ల పోలీస్ ఇమేజ్ కూడా దెబ్బతినే అవకాశం ఉంది. సో దాన్ని, సో మేము ఈరోజు అందుకే పత్రికా ముఖంగా దీన్ని ఖండిస్తున్నామండి. Thank you.